ఏ ఊరు మీది?
ప్రకాశం ప్రకాశం
ఆ? ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
ప్రభు పిలుపు మట్టి వచ్చాను.
ఆ?
ప్రభు పిలుపు మట్టి వచ్చాను.
ప్రభు. ఏ ప్రభు?
యేసు ప్రభు పిలుపు మట్టి
ఎక్కడుంటాడు? ఆ?
అమ్మాయి తీసాడు మొన్న.
ఆ, ఎక్కడుంటాడు యేసు ప్రభు? ఎక్కడుంటాడు?
వస్తాను వస్తాను వస్తాను.
ఆ?
వస్తున్నా
నీకు? ఎక్కడ చేయాలి నువ్వు?
అన్నా సోని అన్న, ఆహా, ఇక్కడ కూర్చోమని కూర్చున్నాను.
చర్చికి వెళ్ళి చేసుకో.
ఎవరు ఎవరు కూర్చోమన్నారు? ఎవరు కూర్చోమన్నారు?
ఆడ కూర్చోను సార్ నేను.
ఆ, అసలు అసలు ఇక్కడ ఎవరు కూర్చోమన్నారు నిన్ను?
ఆడ కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
నా దేవుడి పిలుపు వచ్చా. ఇది
దేవుడు దేవుడికి ఆకేశాడా?
ఈర్ష్య ద్వేష మేడం చెప్పండి సార్,
నువ్వేం చెప్పక్కర్లే.
నేను చెప్తా
వంద సార్లు చెప్పిన అర్థం కాదు నీకు.
చెప్తున్నాను కదా, చెప్పాలి
ఏం బాధ అది? వెళ్ళి నీ గుడి దగ్గర చేసుకో, ఇక్కడ కాదు.
అదే నేను చెప్పిన చెప్పిన
అమ్మా, ఒక్క నిమిషం ఉండు.
ఆయన చెప్తాను, అడుగు చెప్తున్నాను కదా.
ఇదిగో ఇదిగో నేను నేను ఒక మాట అడుగుతా.
చెప్పండి.
అసలు అసలు నీకు యేసు అనేవాడికి తల్లిదండ్రులు ఎవడన్నాడు?
వస్తున్నా, ఎటు లేకుండా వదిలేస్తాను, చెప్తా.
ఆ?
నీ చర్చిలు దగ్గర చేసుకోబమ్మా.
ఆ?
నేను ఎటు వస్తాను, మీరు ఎక్కడ వస్తున్నా? నేను ఎటు ఎక్కుతా?
ఆ, నీ నీ వెనకాల ఎవరున్నారు అసలు? నీ వెనకాల ఎవరున్నారు?
నా దగ్గర నా ప్రభు ఉన్నాడు, ప్రభు ఉన్నాడు.
ఆ? ప్రభు ఉన్నాడా? ఒకసారి చూపించు. ఎలా కావాలంటే అలా చూపిస్తా.
అలాగా సార్, నేను చెప్పేది.
ఏ అమ్మా, తమాషాలు అయిపోయింది.
ఆహా.